గో సంరక్షణ అధ్యక్షులు సుంకరదాసు మరోసారి తన సేవా గుణాన్ని చాటుకున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని బుధవారం మార్కెట్ అన్న క్యాంటీన్ వద్ద ఉన్న చెరువులో నాలుగు రోజుల క్రితమే ఓ ఆవుదూడ పడిపోయి మునిగి చనిపోయింది. చనిపోయిన ఆవుదూడ పైకి తేలడంతో స్థానికులు చూసి గో సంరక్షణ అధ్యక్షులు సుంకరదాసుకు సమాచారం ఇచ్చారు. విషయం తెలుసుకున్న ఆయన ఆ ప్రాంతానికి వెళ్లి పరిస్థితిని మున్సిపల్ కమిషనర్ రామచంద్రారెడ్డి దృష్టికి తీసుకువెళ్లారు. వెంటనే స్పందించిన మున్సిపల్ కమిషనర్ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని ఆవు దూడను చెరువు నుంచి వెలుపలకు తీసి అనంతరం అంత్యక్రియలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అశోక్ యాదవ్, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు మన భీమవరం ప్రాంతంలో బుధవారం మార్కెట్ అన్న క్యాంటీన్ దగ్గర ఒక చిన్న చెరువు లాంటిది ఉంది. అందులో నాకు తెలిసి ఒక నాలుగైదు రోజుల క్రితం ఒక ఆవు పడిపోయి మునిగిపోవడం జరిగింది. అది ఈరోజు తేలడం, విపరీతమైన వాసన, చాలా చూడలేని పరిస్థితి. వెంటనే మున్సిపల్ కమిషనర్ గారు రామచంద్ర రెడ్డి గారికి ఫోన్ చేసిన వెంటనే వాళ్ళు బాగా స్పందించారు. నిజంగా వాళ్ళకి మా గో సంరక్షణ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే దీన్ని అంత్యక్రియలు చేయడానికి మన భవానీ గారు వీళ్ళందరూ మనకు చాలా సహకారం అందించారు. వీరికి కూడా మా గో సంరక్షణ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. రోడ్ల మీద ఆవుల్ని వదలొద్దని మేము చాలాసార్లు విన్నపించుకుంటున్నాము. ఆవులు పెంచే యజమానులు మీ ఆవుల్ని జాగ్రత్తగా చూసుకోండి. అవి మిస్ అయినాయి అనుకో వచ్చి నెతుక్కోండి, లేకపోతే ఇలా అనాథల్లో చనిపోయి చాలా ఇబ్బంది పడుతున్నాయి. మనం పెంచుకున్న ఆవులు ఇలా చనిపోవడం మంచిది కాదు. దయచేసి వీటిని రక్షించమని, గోజాతిని ఇంకా పెంచమని చెప్పి భీమవరం ప్రజలందరికీ విన్నపించుకుంటున్నాం.